రసహృదయులైన మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం డాక్టర్ కేశవరెడ్డి గారు రచించిన అతడు అడవిని జయించాడు అనే చిన్న నవలికను వింటున్నాము. నిన్నటి వరకు 12 అధ్యాయాలు పూర్తయినవి. ఇవాళ ఐదో రోజు 13వ అధ్యాయంతో మొదలు పెట్టబోతున్నాం. ఇప్పటిదాకా జరిగిన కథ ఏంటంటే, పందుల్ని మేపుకునే ఒక ముసలివాడు తప్పిపోయిన తన సుక్కపందిని ఎతుక్కుంటూ వెళ్తాడు. సుక్కపంది ఈనటానికి సిద్ధంగా ఉంది. అది అడవిలో తప్పిపోయింది. దాన్ని ఎతుక్కుంటూ వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అడవిలోని అందాల్ని వర్ణిస్తూ దానికోసం అన్వేషిస్తూ ఉన్న సందర్భంలో ఒక్కసారిగా తన పెంపుడు సుక్కపంది దాడికి అతను గురి అయ్యి గాయాలు పాలయ్యి, ఇంకా ఆ సుక్కపంది గురించి, సుక్కపందికి పుట్టిన 10 సలుగులు అంటే 10 చిన్న పంది పిల్లల్ని చూసి ఆనందిస్తూ ఉంటాడు. ఇక మనం కథలోకి వెళదాం. తోటిగువ్వ తేంట్ర పద మీద వలయాలు తిరుగుతూ అరుస్తూ ఉన్నది. ఓర్నీ అమ్మ, నిన్ను మరిచిపోయినాను కదరా. నువ్వు ఆనవాలు చూపించి పుణ్యం కట్టుకోకుండా ఉండి ఉంటే నేను సుక్కపందిని కండ్ల చూసి ఉండేవాణ్ణి కాదు. రాత్రి తెల్లవార్లు అడవిలో తిరుగుతూ గడిపి ఉండేవాణ్ణి. నీ మేలు జన్మలో మర్చిపోలేను. నీకెప్పుడు అవసరం వస్తే చెప్పు, ఇంతకు రెండింతలు నీకు సాయం చేస్తాను అనుకున్నాడు ముసలివాడు. తోటిగువ్వ గికిక్కు గికిక్కుమని అరుస్తూ తేంట్ర పదకు సుంక్రేస్ చెట్టుకు మధ్య గాలిలో వలయాలు తిరగసాగింది. అది చివ్వుమని పైకి పోతూ మళ్లీ దిగుతూ పలటీలు కొడుతూ వలయాలు తిరుగుతూ సందడి చేస్తున్నది. అది తన గొంతుకకు గాని రెక్కలకు గాని క్షణం పాటు కూడా విశ్రాంతినివ్వడం లేదు. ఈ తోటిగువ్వకు నేను ఏ విధంగా సాయపడగలను అని ముసలివాడు ఆలోచించసాగాడు. ఉరులు వేసి పట్టి దానిని ఇంటికి తీసుకువెళ్ళగలను, పంజరంలో ఉంచి పెంచగలను, మామిడి ముట్టిలో అనుదినం నీళ్లు పెట్టగలను, పంజరం ఊచలగుండా ధాన్యాన్ని చెదపురుగుల్ని చల్లి దాన్ని పోషించగలను అనుకుంటూ అతడు పథకాలు వేయసాగాడు. అలా చేయడం ద్వారా తోటిగువ్వకు వనగూడేదేమిటి? నేను అల్లి ఇచ్చే పంజరం కన్నా పదిలమైన చెట్టు తొర్రలు ఈ అడవిలో చాలా ఉన్నాయి. నేడు మామిడి ముట్టిలో అందించే నీటి కన్నా స్వచ్ఛమైన నీళ్లు ఇక్కడ దొరుకుతాయి. ఇక దానికి కావలసిన ఆహారం పుష్కలంగా ఈ అడవిలో లభిస్తుంది. ఏ విధంగా ఆలోచించినా ఈ పిట్టకు నేను చేయగల సాయం ఏదీ లేదు అనుకున్నాడు అతను. ఇది చాలా దురదృష్టకరం. నాకు చేదోడు వాదోడుగా నిలిచిన పిట్టకు నేనే విధంగానూ ప్రత్యుపకారం చేయలేకపోవడం చాలా దురదృష్టకరం. నేను దానిని చంపక వదిలిపెట్టడమే దానికి చేయగల ఉపకారం. పక్షికి కానీ జంతువుకి కానీ మానవుడు చేయగల మహోపకారం వాటి మానాన వాటిని వదిలిపెట్టడమే. వాళ్ళ మధ్య ఉన్న సంబంధ బాంధవ్యాలు అటువంటివి.
అనుకున్నాడు అతడు చేదుకాయను నమిలిన వాడి వలె. అలాగ అనుకోవడం పొరపాటు. నేను సుక్కపందికి రక్షణ ఇస్తున్నాను కదా, దీని రక్షణ కోసమే కదా నేను ఈ అడవిలో చెట్టు మీద పడి ఉన్నది అనుకున్నాడు అతను చేదుకాయను ఉమ్మివేయడానికి ప్రయత్నిస్తున్నట్లు. నువ్వు అచ్చంగా అందుకోసం ఇక్కడికి రాలేదు. సుక్కపందిని నువ్వు కాపాడేదేమిటి? అది భీమసేను వలె పరాక్రమించగలదు. అది ముట్టితో కొట్టిందంటే పచ్చి బండలు నెరియలు చీలిపోగలవు. అయినప్పటికీ దానికి నా అవసరం చాలా ఉంది. అది ఇప్పుడు పురుడు తీర్చుకుంటూ ఉంది. అతి సుకుమారమైన సలుగుల్ని 10 కని చాలా బలహీనతకు అసహాయతకు లోనై ఉంది. ఆ అడవిలో నీచాతి నీచమైన మృగాలు చాలా ఉన్నాయి. ఈ మృగాల బారి నుండి దానిని, దాని సలుగులను నేను రక్షించాలి అని ఆలోచిస్తూ అతను తన రాకను సమర్థించుకున్నాడు. సుక్కపంది ఇంకా అలాగే పడుకుని ఉంది. సలుగులు దాని రొమ్ముల్ని పీకుతున్నాయి. నిశ్చింతగా పడుకో. నిన్ను నీ సలుగులను కంటికి రెప్పవలే, వ్రేలిని గోరువలే నేను కాపాడుతాను. మీరు నిర్భయంగా ఉండండి. ఈ ముసలివాడు కాపాడేదేమిటని అనుకోకు. నీకుండే కండలు కోరలు నాకు లేకపోవచ్చు, కానీ నా తలలో ఉండే యుక్తులు నీ తలలో లేవు. నీ శరీరంలో ఉండే లాఘవం నీ శరీరంలో లేదు. పైగా నా చెంత ఈటె ఉన్నది అనుకున్నాడు అతను. తోటిగువ్వ అరవటం మానేసి చివ్వున కిందకు వాలి పచ్చిక మీద కూర్చున్నది. చల్లని వెన్నెల్లో వరుసగా నడుస్తున్న చెదపురుగుల్ని అది పొడుచుకొని తినడం ప్రారంభించింది. చెదపురుగులు చల్లా చెదిరై గడ్డి రిళల కింద, గులకరాళ్ల కింద దాగొనసాగాయి. కొంతసేపటికి తోటిగువ్వ కడుపు నిండింది. అది దాపున ఉన్న గుండుకేసి తన ముక్కును రాసుకుంటూ తుడుచుకుంటుంది. తరువాత భారంగా గాలిలోనికి లేచి రెక్కలు కొట్టుకుంటూ వెళ్ళిపోయింది. అలా వెళ్ళిపోతున్న పిట్టను చూస్తూ ముసలివాడు నీళ్లు తాగి రావడానికి కాబోలు వెళుతున్నది అనుకున్నాడు. రేపు ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ సుక్కపందిని సలిగిల్ని ఎక్కడుంచాలి అని అతడు ఆలోచించసాగాడు. ఇప్పుడున్న దొడ్డిలో మిగతా పందులతో పాటు సుక్కపందిని దాని సలుగుల్ని ఉంచడానికి వీలు పడదు. ప్రత్యేకంగా ఒక దొడ్డిని కట్టాల్సిందే. కానీ దొడ్డి కట్టడం కేవలం మాటలతోనే అయిపోయే పని కాదు. ఇటుకరాళ్ళు కావాలి, ఎర్రమన్ను కావాలి, తాటి మట్టలను కొట్టుకొచ్చి బండల కింద అణగబెట్టాలి, కలబంద మట్టలను కొట్టుకొచ్చి మురగవేసి నార తీయాలి. తీరా దొడ్డి తయారయ్యేసరికి కనీసం 20 రోజులు అవుతుంది. అంతవరకు అవి ఎండలో వానలో అలమటించవలసిందేనా అని అతడు దీర్ఘంగా ఆలోచించసాగాడు. కొంతసేపు ఆలోచించి అతనికి మార్గాంతరం తోచింది. ఎండలో వానలో అలమటించవలసిన కర్మ వాటికేమొచ్చింది? వాటిని నేరుగా తీసుకుపోయి నా గుడిసెలో దింపుతాను. అవసరమైనంత కాలం అవి నా గుడిసెలోనే ఉంటాయి. అందాక నేను పిల్లవాడు గుడిసె మందున్న సిగర చెట్టు కింద పడుకుంటాం. ఎక్కడున్నా మాకు పొద్దుపోతుంది అనుకున్నాడు అతను.
చెదిరిపోయి ఉండిన చెదపురుగులు తిరిగి వచ్చి వరుసగా నడవసాగాయి. అవి ఇసుక రేణువులను ఎక్కి దిగుతూ పూచిక పుల్లల కింద దూరుతూ సాగుతున్నాయి. దాహం తీర్చుకుని తోటిగువ్వ తిరిగొచ్చింది. కొత్తగా ఈనిన ఆవు తన లేగను చూసుకునేందుకు వస్తున్నట్టు అది అరుస్తూ వచ్చింది. నేరుగా వచ్చి తీంట్రపొద మీద కూర్చుని అరవడం ప్రారంభించింది. తోటోడు సలుగులకు లాలిపాడుతున్నాడు అనుకున్నాడు ముసలివాడు. చంద్రుడు పాల వెన్నెల కురిపిస్తున్నాడు. గాలి చల్లగా వీస్తున్నది. అంతా సలుగుల కోసమే. నేను ఈటెను పక్కన పెట్టుకుని సుంకేసు చెట్టు మీద కూర్చుని ఉండటం కూడా సలుగుల కోసమే అనుకున్నాడు అతడు. ఈ పూట నాకు చాలా ఆనందంగా ఉంది. నోట్లో చక్కెర పోసినట్లుంది, కడుపులో పాలు పోసినట్లుగా ఉంది. ఉదయం లేచి ఎవరి ముఖం చూశానో మరి అనుకున్నాడు అతడు. ఆ రోజు తాను నిద్రలేస్తూ చూసిన ముఖాన్ని అతడు జ్ఞాపకాన్ని తెచ్చుకోవడానికి ప్రయత్నించాడు. పై పంటితో కింది పెదవిని కొరుక్కుంటూ తల వెనుక భాగాన వేళ్లతో గోక్కుంటూ అతడు ఆలోచించసాగాడు. ఎంత ప్రయత్నించినా అతనికి జ్ఞాపకం రాలేదు. బహుశా పిల్లవాని ముఖం చూసి ఉంటాను. కాదు కాదు, వాడు నా కంటబడింది పొద్దు 4 బార్లెక్కినాకనే అని అతడు అభిప్రాయపడ్డవాడు. పిల్లవాడు పొరుగురులో వీధి నాటకాన్ని చూడ్డానికే వెళ్ళి ఉండినాడు. నిద్ర లేకపోవడం వల్ల ఎర్రనైన కళ్ళతో వాడిపోయిన ముఖంతో వాడు పొద్దు 4 బార్లెక్కినాక కాళ్ళీడ్చుకుంటూ ఇల్లు చేరాడు. మరైతే ఇంకెవరి ముఖం చూశాను అని ముసలివాడు ఆలోచించసాగాడు. అతని గుడిసె గ్రామం వెలుపల విసిరివేయబడినట్లుగా ఉన్నది. ఉదయాన్నే నిద్రలేచి గ్రామస్తులెవరైనా ముసలివాని గుడిసెకి రావడం కల్లా. ముసలివాడు ప్రముఖుడు కాదు. అతడు ఎవరి తలలోనూ నాలుక కాదు, ఎందులోనూ కీలక పాత్ర లేదు. ఆలోచిస్తూ ఉండిన ముసలివాడు చేతివేళ్లతో నుదిటి మీద కొట్టుకుని, నా మతి మండినట్టే ఉంది. నేను ఉదయం లేచి చూసింది సుఖపందినే. భుజాన ఉన్న గొర్రెల కోసం గొల్లవాడు అడివంతా వెదికినట్టుంది నా వ్యవహారం అనుకున్నాడు. ఉదయం లేవగానే అతడు మొదటిసారి చూసేది తన పందుల్నే. రాత్రి పడుకోబోయే ముందు చివరిసారిగా చూసుకునేది తన పందుల్నే. ఉదయం నుంచి సాయంత్రం దాకా అతడు జీవించేది పందులతోనే. సంధ్యవేళ నుండి తెల్లవారేదాకా అతడు కళ్ళగనేది కూడా పందుల గురించే. ముసలివాడు మళ్ళీ అనుకున్నాడు, నా నోట్లో చక్కెర పోసినట్లుంది, కడుపులో పాలు పోసినట్లుంది, నెత్తిన కిరీటమున్న భుజాలకు భుజకీర్తులున్నట్లు అతనికి అనిపిస్తుంది. ఇంకా 14వ అధ్యాయం. సగం రాత్రి అయ్యింది. బిలిబిత్తిరి పూలు వికసించడం ప్రారంభించాయి. ఆ పూల తాలూకు వాసన గాలిలో తేలి వస్తున్నది. పచ్చని పాచిలో చుట్టుకుని ఉన్న నత్తల వలె నిండిన బిలిబిత్రి పూలు కొద్ది కొద్దిగా వికసిస్తూ తెల్లటి ఎర్రటి రెక్కల్ని చూపిస్తున్నాయి.
రంగురంగుల రెక్కలు గల పూలతో నిండిన పచ్చిక బయలు శోభాయమానంగా తయారవుతున్నది. ఇక నేను జాగ్రత్త పడాలి. అడవిలో క్రూరమృగాలు వేటకు బయలుదేరే సమయం అయింది. పైగా ఇది చిత్రి నెల అనుకున్నాడు అతను. నక్కలు, తోడేళ్లు మొదలైన వాటికి వేసవి ఈతకాలం, అంటే పిల్లల్ని పెట్టే కాలం అన్నమాట. పిల్లల్ని కనడానికి సిద్ధంగా ఉన్న నక్కలు, పురుడు పోసుకుంటున్న నక్కలు తమ గుహలను వదిలిపెట్టి రాకుండా ఉంటాయి. తమను తాము పోషించుకోవడమే గాక తమ భార్యలను కూడా పోషించవలసి ఉన్నది కనుక మగనక్కలు ఈ ఋతువులో రెట్టింపు ఆహారాన్వేషణ సాగిస్తాయి. ఈ అన్వేషణలో అవి ఎంత సాహసానికైనా పూనుకుంటాయి, ఎంతటి నీచానికైనా ఒడిగడతాయి. సమయాసమయాలే కదా ప్రాణుల ప్రవర్తనను శాసించేది అనుకున్నాడు ముసలివాడు. గాయాలమయమై ఉన్న అతని తొడలు కాళ్ళు నొప్పి పెడుతున్నాయి. గాయాల మీద పక్కులు కట్టి రక్తస్రావం ఆగిపోయింది. పక్కులు కట్టడంతో బాధ ఎక్కువైంది. అతడు కొమ్మల మీద అటు ఇటు కదిలినప్పుడు పుట్టే బాధను నిభాయించుకోవడానికి పండ్లు కరుచుకున్నాడు. అతడు వేళ్లతో తొడలను తడిమి చూసుకున్నాడు. గడ్డలు కట్టిన నెత్తురు అతని చేతివేళ్లకు అంటుకున్నది. దాని వాసన గుప్పును వీచింది. అతడు తన రక్తాన్ని ఎప్పుడూ వాసన చూడలేదు. మరి ఏ మానవుడి రక్తాన్ని గాని వాసన చూడలేదు. కానీ లెక్కలేనన్ని జంతువుల రక్తాన్ని వాసన చూశాడు. అతడు చేతులు కొమ్మలకు తుడుచుకుంటూ, మనిషి రక్తానికి జంతువుల రక్తానికి తేడా ఏమీ లేదు, కనీసం పంచేంద్రియాలు గ్రహించగల తేడా ఏమీ లేదు అని అనుకున్నాడు. మూకుడి కింద పాత్ర పొంగుతున్నట్లు పక్కుల కింద గాయాలు సలపరిస్తున్నాయి. ఈ పక్కులు ఇంత త్వరగా కట్టకుండా ఉంటే బాగుండును. మరి ఆ పక్కులు కట్టకుండా ఉంటే రక్తస్రావం ఆగి ఉండేది కాదు. ఈ పాటికి రణవాయువు కమ్మి చచ్చి ఉండేవాడిని. దేవుడు అన్నిటికీ అన్ని సదుపాయాలు అమర్చి ఉంచాడు. అతడు కొందరికి బాధ రూపంలో వరాలిస్తాడు అనుకున్నాడు అతడు. మరి ఈ పూట నా నిద్ర మాటేమిటి అని అతడు ప్రశ్నించుకున్నాడు. ఈ పూట నేను నిద్రపోవడం అన్నది అప్రస్తుతమైన విషయాల్లో కల్లా అప్రస్తుతమైనది. నేను అప్రమత్తతతో ఉండాలి అనుకుంటూ అతడు చేయి చాచి పక్క కొమ్మ మీద ఉన్న ఈటెను అందుకోపోయాడు. అతడు అలా కదలగానే తొడలు కత్తితో కోసినట్లు బాధ పెట్టాయి. అతడు పండ్లు కరుచుకుని చేయి వెనక్కి తీసుకున్నాడు. ఒంటి నిండా ఇన్ని గాయాలుండగా నాకు నిద్ర మాత్రం ఎలా వస్తుంది? కనీసం ఒక దుత్త కళ్ళు తాగితే గాని ఈ గాయాలు మరుపునకు వచ్చి కంటి మీద రెప్ప పడదు అనుకున్నాడు అతడు.
అసలు నేను నిద్రపోవటానికై ఈ అడవికి రాలేదు. కుత్తుక దాకా కళ్ళు తాగి కాళ్ళు జాపి పడుకుని గుర్రు పెడుతూ నిద్రపోవాలని ఉంటే నేను గుడిసెలో ఉండేవాణ్ణి. నేనిక్కడకు సుక్కపందికి కాపలా కాసేందుకు వచ్చాను. నేను దాని క్షేమాన్ని గురించి ఆలోచించాలి. దానికి నిద్ర ముంచుకొస్తుందేమో అనుకుంటూ ముసలివాడు తేంట్ర పొదలోకి చూశాడు. సుక్కపంది మారం సాపుకుని కండ్లు మూసుకుని ఉంది. కొన్ని సలుగులు పాలు తాగుతున్నాయి. మిగిలినవి దాని కాళ్ల మధ్యన తారాడుతున్నాయి. ప్రపంచంలోని తృప్తి సర్వము దాని ఆకృతిలో కనపడుతున్నది. దాని మనసులో సంతోషము అవడి నేలలో గాలి వలె సందడి చేస్తూ ఉండగా దానికి నిద్ర మాత్రం ఎలా వస్తుంది? దాని ఆనందానికి నా ఆనందానికి ఎవరూ భగ్నం కలగజేయకుందురుగాక అనుకున్నాడు ముసలివాడు. నిద్ర మేలుకొని ఉండటం అతనికి కొత్తేమీ కాదు. భీమునికి సంబంధించిన ఘట్టాలుండే వీధి నాటకాలు జరుగుతూ ఉంటే అతడు రాత్రి పొడవునా మేలుకొని ఉండి చూస్తాడు. నాటకాలు ఎంత దూర గ్రామాల్లో జరుగుతున్నా సరే అతడు వెళ్ళి వస్తాడు. వివిధ ఘట్టాల్లో భీముడు పాడే పాటలను అతడు కంటతా నేర్చుకున్నాడు. అతడు తదాప్యం చెందే విషయాలు ఇంకా చాలా ఉన్నాయి. ఆకాశంలో గంభీరంగా నడయాడే నల్లని మేఘాలు, పెళపెళార్భావటాలతో దూసుకువచ్చి గండశిలను చీల్చే పిడుగులు, గూఢంగా దృఢంగా నిలుచుని ఉండే పర్వతాలు, ఇవన్నీ పితృదేవతల వలె తనను దీవిస్తూ గమనిస్తూ ఉన్నట్లు అతను భావిస్తాడు. అతడు లయించిపోయే ప్రాణి సుక్కపంది. పటిష్టమైన దాని దేహ నిర్మాణాన్ని, శత్రువుపైకి ఉరికేటప్పుడు దాని దూకుడులో ఉరవడిని అతడు గురుభావంతోనూ మరొకప్పుడు వాత్సల్యంతోనూ చూస్తూ ఉంటాడు. ఇక ఈనాటి చివరి అధ్యాయం 15వ అధ్యాయం. చల్లని వెన్నెలలో బిలిబిత్రిపూలు తమ సువాసనలను సొగసులను వెదజల్లుతున్నాయి. నడిరేయి మీరుతున్నది. శత్రువులు నిజంగానే వస్తారా అని అతడు ప్రశ్నించుకున్నాడు. ఈ అడవిలో లెక్కలేనన్ని గుహలున్నాయి, పొదలున్నాయి. వాటిలో నక్కలు, తోడేళ్లు, చిరుతపుళ్ళు ఉన్నాయి. అవి తమలో రక్త పిపాస పొంగుతూ ఉండగా వాడి అయిన కోరలతో, పుష్టికరమైన పంజాలతో బయలుదేరుతాయి. బలహీనులను, అసహాయులను అవి వేటాడి చీల్చి చెండాడుతాయి. ఆ రక్తమాంసాలతో తమ భార్యల్ని, సంతానాన్ని పోషించుకుంటాయి అనుకున్నాడు అతడు. తోటిగువ్వ తేంట్ర పొద మీద కూర్చుని అరుస్తూ ఉంది. అలా అరుస్తూ ఉంటే దానికి విసుగు లేదేమో గాని వినడానికి నాకు విసుగ్గా ఉంది అనుకుంటూ ముసలివాడు తల తిప్పుకున్నాడు.
అతడు అలా తల తిప్పుకున్నప్పుడు మరపరాళ్ల లోయలో అతనికి ఒక గుంటనక్క కనిపించింది. ఆ, నక్క పోతూడొచ్చేసినాడు అన్నాడు ముసలివాడు. లోయలో రెండు మరపరాళ్ల మధ్య గుంటనక్క నిల్చుని ఉంది. మారను పైకెత్తి గాలిలో వాసన పట్టుతున్నది. అలా కొంతసేపు వాసన పట్టి ఒక దృఢ నిశ్చయానికి వచ్చినట్లుగా బయలుదేరింది. లోయ మధ్యలో పారుతున్న సెలయేరును చెంగున దాటింది. అది లోయనెక్కుతున్నప్పుడు ముసలివాడికి కనిపించలేదు. గట్టు ఎక్కాక మళ్లీ కొంతసేపు గాలిలో వాసన చూసి అడుగులో అడుగేసుకుంటూ తేంట్ర పొదవైపు బయలుదేరింది. ఓర్ని యమ్మ లోబినా కొడక, లిబ్బి పూడ్చిపెట్టినట్లుగా నేరుగా వస్తా ఉండావు కదరా అనుకున్నాడు. అతడు దాని పోకళ్లన్నీ గమనిస్తున్నాడు. తెలివిలో గుంటనక్కను మించినది లేదు. గాలిలో వాసన పట్టుతూనే నూరామడలకు అవతల ఏమి జరుగుతున్నది అది గ్రహించగలదు. యుక్తులలో దాన్ని పడగొట్టేవాడు లేడు అనుకున్నాడు ముసలివాడు. నక్క యుక్తులను గురించి అతనికి క్షుణ్ణంగా తెలుసు. ఇది సండ్రకాయల బొరియలో తోకను జనిపి తిప్పి సండ్రకాయలను బయటికి రప్పించే వైనం, పొలం వద్ద కాపలా ఉన్న రైతుల్ని ఏమార్చి చెరిగ్గడలను వేరుశనక్కాయలను కాజేసే వైనం, అవసరం వచ్చినప్పుడు అది తన శరీరాన్ని గుండ్రాయి పరిమాణంలో కుదించుకుని నాగేటి చాలులో దాగునే వైనం అతనికి బాగా తెలుసు. యుక్తులను అడ్డం పెట్టుకుని బతకమని బ్రహ్మదేవుడు దాని నుదుట రాశాడు అనుకున్నాడు. గుంటనక్క బిలిబెత్రి చెట్ల మధ్య నడుస్తూ తేంట్ర పొద వైపు సాగుతున్నది. పొద సమీపించే కొద్దీ అది మెల్లగా అడుగులో అడుగులేసుకుంటూ నడుస్తున్నది. రారా లోబినా కొడక, ఎక్కడ పుట్టి ఎక్కడ పెరిగితేవో ఈ తేండ్రపద దగ్గర నీకు చావు రాసిపెట్టి ఉంది అనుకుంటూ ముసలివాడు ఈటెని కుడి చేతిలోకి తీసుకున్నాడు. గుంటనక్క తన కళ్లను తేండ్రపదపై నిలిపి ఏమాత్రం చప్పుడు చేయకుండా నడుస్తూ పొదను సమీపిస్తుంది. శరీరాన్ని విల్లులా వంచి కండరాలన్నింటినీ బిగించి పొదలోకి దూకడానికి సిద్ధపడుతూ ఉంది. దేవుణ్ణి తలుచుకోరా లోబినా కొడక అనుకుంటూ ముసలివాడు ఈటెను పైకెత్తి దాని రొమ్మును గురిచూసి వదలబోయాడు. ఇంతలో సుక్కపంది పొదలో చెంగుమని మెరుపు తీగ వలె ఎగిరింది. పొదలో ఎగిరిన ఎగురు నక్క వీపు మీద దిగింది. దిగి దిగగానే తన కోరలను దాని జబ్బల్లోనికి దించింది. నక్క మోకాళ్లను వంచి నేలకూలింది. సుక్కపంది తన భయంకరమైన కోరల్ని దాని మెడ మీద దించి పీక తెంచేసింది. కంఠం నుండి రక్తం నలువైపులకు చిమ్ముతూ ఉండగా గుంటనక్క గడ్డిపైన దొర్లసాగింది. అందిన చోటల్లా దానిని తన కోరలతో చీలుస్తూ సుక్కపంది వీరవిహారం చేయసాగింది.
సుంక్రేసు చెట్టు మీద కూర్చుని ముసలివాడు అదిరా సుక్కలం అది అని అరిచి వికటాట్టహాసం చేస్తూ నవ్వసాగాడు. చచ్చిపడి ఉన్న నక్క చుట్టూ సుక్కపంది మొరుస్తూ కొంతసేపు చూసింది. దాని తల వద్ద ఆగి తన ముట్టి మీద ఉన్న నెత్తుర్ని నాలుకతో తుడుచుకుంటూ నిల్చుంది. నక్క కదలటం జరుగుతుందేమోనని కొంతసేపు నిశితంగా క్రూరంగా చూసి వెనుకకు తిరిగి తేంట్రపదలోకి వెళ్ళిపోయింది. చెట్టు మీద ఉన్న ముసలివాడు ఇంకా నవ్వుతూనే ఉన్నాడు. నవ్వును ఆపుకోవాలనే స్పృహ గాని, ఆపుకోవలసిన అవసరం గాని అతనికి ఏమీ లేదు. అతడు సుఖదుఖాలకు అతీతుడు కాదు. ఓటమి కలిగినప్పుడు దుఃఖపడకుండా ఉండటము, విజయం కలిగినప్పుడు సంతోషించకుండా ఉండటము అతనికి చేత కాదు. నవ్వితే నవ్వినంత చేటు కలుగుతుందని ఆలోచించడానికి అతడు నిరాశావాది కాదు. ఈ ఆనందం క్షణికమని జ్ఞాపకం చేయడానికి, ఈర్ష్యతో ముఖం ముడుచుకోవడానికి ఈ అడవిలో మరొక మానవుడు లేడు. పైగా ఈ శకునాలను శాస్త్రాలని గురించి, ముందు వెనుకల గురించి ఆలోచించుకునేందుకు అనువైన స్థితిలో అతడు లేడు. తొడల మీద గాయాల కన్నా ఎక్కువ పొత్తి కడుపు మీద కండరాలు నొప్పి పెట్టే వరకు అతడు నవ్వాడు. నవ్వును సంభాళించుకుంటూ ఈటెను పక్క కొమ్మ మీద ఉంచాడు. నీటి మట్టం తీసిపోయాక కొలను అడుగున ఉన్న రాళ్లు బయటపడినట్లు ముసలివాని వికటాట్టహాసాలు ఆగిపోయాక తోటిగువ్వ అరుపులు వినిపించసాగాయి. ఎక్కడున్నావురా తోటోడా అనుకుంటూ ముసలివాడు చుట్టూ చూశాడు. కనుచూపు మేరలో ఎక్కడా ఆ పిట్ట కనిపించలేదు. కానీ దాని అరుపులు మాత్రం యథాప్రకారం వినిపిస్తున్నాయి. సుక్కపంది నడిపిన బీభిత్సాన్ని చూసి తోటివాడు జడుసుకుని ఎక్కడో దాక్కున్నాడు కాబోలు. ఎంత భయపడినా సరే, నాలుకను కత్తిరించి పారేసినా సరే అరవడం మాత్రం మానడు. నేను ఈ సుక్కపందిని తీసుకుని అడవి వదిలి వెళ్ళిపోయే వరకు అరుస్తూనే ఉంటాడు. వాని పుట్టుకే అంత అనుకున్నాడు ముసలివాడు. తేంట్రపొద దాపున నక్క శవం పడి ఉన్నది. ప్రేవులు బయటకొచ్చి పచ్చగడ్డి మీద పడి ఉన్నాయి. తెగిన కంఠం నుండి వచ్చిన రక్తపు నురగ ఎత్తుగా కనిపిస్తూ ఉన్నది. నురగలోని బుడుగులు ఒక్కొక్కటిగా గాలికి పగులుతున్నాయి. ఇంతటి బీభిత్సాన్ని నడిపిన సుక్కపంది తేంట్రపొదలో నిర్మలంగా పడుకుని ఉంది. సలుగులు తన శరీరాన్ని తొక్కుతూ రొమ్ములను పీకుతూ ఉండగా మోరం నేలపై పడవేసుకుని అరమోడ్పు కన్నులతో పడుకుని ఉంది. అప్పుడప్పుడు నాలుకతో ముట్టెను తుడుచుకుంటున్నది. చూడడానికి అది ప్రశాంతంగా పడుకుని ఉన్నదే గాని దాని ఎదలో ఉద్రేకం పొంగుతున్నది. రాక్షసుని సంహరించిన నరసింహుని వలె అది జ్వలిస్తున్నది. కానీ ఏ ఉద్రేకాన్ని గాని ఏ వికారాన్ని గాని అది పైకి తెలియనీయదు. సముద్రం వలె, భూమి వలె, పర్వతం వలె, మేఘం వలె అది గంభీరమైనది. ఆ గంభీరతయే దాని సొగసు, దాని హంగు అనుకున్నాడు ముసలివాడు.
సుక్కపంది డొక్కలు మెల్లగా కంపిస్తున్నవి. దాని కళ్లల్లో నీళ్లు, ముఖంలో దైన్యము కదలాడుతున్నట్లుగా ముసలివాడికి అనిపించింది. తాను నెరిపిన హింసాకాండం తలుచుకుని సుక్కపంది పశ్చాత్తాపడుతుందేమో, కానీ అది జరిపింది హత్య కాదు, యజ్ఞం అనుకున్నాడు అతడు. సుక్కపంది చెవులను టపటపలాడించింది. సండ్రకాయలను తిని బతికే లోబి వెధవ నిన్ను దోచుకోవడానికి వస్తే నువ్వు ఊరుకుంటావా? నువ్వు వాని పీకని తెరచకుండా ఉంటే, వాని పేగులు తీయకుండా ఉంటే నేను గొంతు పిసుక్కుని చచ్చి ఉండును. నువ్వు వానికి లొంగిపోయి ఉంటే ఆ భీమసేనుడు, మేఘాలు, పర్వతాలు, నలిపిడుగు అన్నీ అవమానంతో చిన్నబోయి ఉండును అనుకున్నాడు అతను. నల్లమందు నాటుపెట్టి కాల్చగా గండశిల ఎగిరినట్లు సుక్కపంది త్రీంట్ర పొగలో నుండి ఎగరడం, మెరుపు వలె నక్క మీద దూకడం, చలిపిడుగు భూమిని చీల్చినట్టు అది తన కోరలతో నక్కను చీల్చడం అతడు మననం చేసుకున్నాడు. ఈ పై వాక్యంలో నల్లమందు నాటుపెట్టి కాల్చగా గండశిల ఎగిరినట్లు సుక్కపంది ఎగిరిందని చెప్తున్నాడు కదా. నల్లమందు అంటే ఇక్కడ గన్ పౌడర్ అనమాట. గన్ పౌడర్ పెట్టి గండశిలలో పేల్చితే అది బద్దలైనట్టుగా, అది బద్దలైనప్పుడు రాళ్ళు ఎలా పైకి ఎగురుతాయో ఆ విధంగా సుక్కపంది ఎగిరి నక్క మీద పడింది అని చెప్పేసి ఉపమానం చెప్పాడనమాట రచయిత. అతడు మెచ్చుకోలు దృక్కులతో సుక్కపంది వైపు చూస్తూ, నీకేదైనా పారితోషికం ఇవ్వాలనుంది, ఏమి కావాలో కోరుకో అనుకున్నాడు. సుక్కపంది మౌనంగా పడుకుని తోక నేల మీద కొడుతున్నది. నీకు ఏమి కొరత ఉన్నది కనుక చందమామ వంటి సలుగులు 10 ఉన్నాయి నీకు. ఇంత నిండార్లుగా వరాలు పొందిన ప్రాణి ఈ భూప్రపంచంలో మరి లేదు అనుకున్నాడు అతను. అతడు తన చూపులను సుక్కపంది మీద నుండి మరల్చుకోలేదు. నీలో లీనమైపోవాలనుంది, నీ చెంతకొచ్చి కూర్చుని నా చేత్తో నీ శరీరాన్ని తడవాలనుంది, కానీ నువ్వు నన్ను దరిచేరనీయవు. నువ్వు మూర్ఖుడవు, తన పర అని తెలుసుకోలేని అజ్ఞానుడువు. కానీ నీవు వీరుడవు, మెరుపు వలె ఎగరగలవు, పిడుగు వలె చీల్చగలవు అనుకున్నాడు అతను. అతడు దీర్ఘంగా నిట్టూర్చి, నీ కానుకలేవి ఇవ్వలేకపోయాను కనుక, నిన్ను చేత్తో నిమరలేకపోయాను కనుక నిన్ను గురించి ఒక పాట పాడుతా అనుకుని ముఖాన్ని ఆకాశానికెత్తి పాటను జ్ఞాపకం చేసుకోసాగాడు. అతనికి పాట జ్ఞాపకం రాలేదు. ఊహు, నిన్ను గురించి ఎవరూ పాట రాయలేదు. నెమళ్ళ గురించి రాశారు, హంసల గురించి రాశారు, కానీ నిన్ను గురించి రాయడానికి ఎవరికీ పట్టకపోయింది. ఇప్పటికిప్పుడు పాట అల్లే చాతుర్యం నాకు లేదు అనుకున్నాడు అతను.
తేంట్రపదలో సుక్కపంది అలిగి మూల కూర్చున్న ఇల్లాలు వలె మూతి ముడుచుకుని ఉంది. పర్వాలేదు, భీమసేనుని గురించి లెక్కలేని పాటలున్నాయి, పద్యాలున్నాయి, ఏల కథలున్నాయి. ఎలా అంటే వేల, థౌజండ్స్ అన్నమాట. ఆ పాటలు పాడతాను. భీమసేను గురించి పాడితే నిన్ను గురించి పాడినట్టు అనుకున్నాడు అతడు. అతడు ఈటెను పక్క కొమ్మ మీద ఉంచి గొంతు సవరించుకుని గుండెల నిండా గాలి పీల్చుకుని వీధి నాటక పాట పాడసాగాడు. వలలుడాలేరా గుడ్డోలి బిడ్డలను గొడ్డలితో నరుక వలలుడాలేరా. గాయాల మూలాన తొడలు నొప్పి పుట్టినట్లు, మితిమీరి నవ్వినందువల్ల పొత్తికడుపు మీద కండరాలు నొప్పి పెట్టినట్లు గొంతు ఎండిపోయి నొప్పి పెట్టేదాకా అతడు పాడుతూనే ఉన్నాడు. తన పాటకు తానే వంత పాడుతూ, పాడిన చరణాన్ని మళ్లీ మళ్లీ పాడుతూ అతడు మైమరిచిపోసాగాడు. అతడు గొంతు మీద తీడుకుంటూ, గొంతు ఎండిపోయింది, గుక్కెడు నీళ్లు దొరికితే బాగుండును, భుజానకు రెండు రెక్కలుంటే ఆ తోటివాడిలాగా ఎగురుతూ వెళ్ళి కుంటలో నీళ్లు తాగి వద్దును అనుకున్నాడు. తోటివాడిలాగా అంటే తోటి పక్షిలాగా అన్నమాట. అతడు కొమ్మ మీద అననుకూలమైన భంగిమలో చాలాసేపటి నుంచి కూర్చుని ఉండటం వల్ల అతని పాదాలు రెండు తిమ్మిరెక్కినాయి. కొమ్మ మీద బాపన చీమలు తిరుగుతున్నాయి. ఈ బాపన చీమలు పగలంతా ఎక్కడుంటాయో బ్రహ్మదేవుడికి కూడా తెలియదు. రాత్రిపూట మాత్రం ఎక్కడ చూసినా ఇవే కనిపిస్తాయి అనుకున్నాడు ముసలివాడు. బాపన చీమలు అతని పాదాల మీదుగా, కాళ్ల మీదుగా, తొడల మీదుగా పరిగెడుతున్నాయి. ఒక్కొక్కటి తుంటి పైకెత్తుకుని ఎక్కడో రాచకార్యాలు వెలిగించనున్నట్లు గుడుగుడుమని పరిగెడుతున్నాయి. ఆకుల ద్వారా ప్రసరిస్తున్న వెన్నెల్లో ముసలివాడు వాటిని గమనిస్తున్నాడు. ఈ బాపన చీమలకు కుట్టడమో తెలియదు, కొరకడమో తెలియదు, ఎలా బ్రతుకుతాయో ఏమో అనుకున్నాడు. అవి తన శరీరం మీద ప్రాకుతూ ఉంటే ఆప్తులెవరో తనను ఆలింగనం చేసుకున్నట్లు అతను అనుభూతిని చెందసాగాడు. కొంతసేపటికి అతడు తన తలపైన ఉన్న కొమ్మను ఆధారంగా పట్టుకుని లేచి నిలబడి మూత్ర విసర్జన చేశాడు. ఈ రోజుకి అతడు అడవిని జయించాడు సశేషం. అంటే రేపు 16, 17, 18 అధ్యాయాల్ని చెప్పుకుందాం. అంతవరకు మిత్రులందరికీ సెలవు. శుభరాత్రి. నమస్కారాలతో మీ ఆదిశేషు.